లంజోడక, మాకు మీలాంటి పాస్టర్లు అండగా ఉన్నారని చెప్పేసి ఇదే అవుతున్నారు. ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీ పిల్లాన్ని దెంగ. అరే లంజోడక, మాకు మీలాంటి పాస్టర్లు అండగా ఉన్నారని చెప్పేసి ఇదే అవుతున్నారా. ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా నీ పిల్లాన్ని దెంగ నా కొడక, నీ అమ్మ పూకు దెంగ లంజోడక. వాడితో దెంగించుకోవటం కాదురా, హిందువులు మమ్మల్ని తిడుతున్నారు చేస్తున్నారు. నీ అమ్మ పూకు దెంగటానికి నువ్వు దేనికున్నవారు లంజోడక, చేతకన్నా నా కొడుకు. మేము ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, ఎన్నెన్ని నెంబర్ల నుంచి చేయాలరా? చేతకని లంజోడుకు చేతకని తర ఉండు, ఎర్రి పూకు నా కొడక. చేతకపోతే చేతకపోతే నుండి ఉండరా నీ పెళ్ళాన్ని దెంగ నా కొడక. దెంగించుకుంటారా లంజోడు నీ పెళ్ళాన్ని? నేనన్నా ఎత్తరా నీ చేత కాకపోతే? నీ అమ్మ పూకు దెంగట. నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవారా నీ అమ్మ గాలి గొద్దలు నా సూలి గాలి నా కొడక. ఎత్తరా లంజోడక, ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తడం నేర్చుకో. మరి అలాంటప్పుడు ఎందుకు ఇవన్నీ సమాజాలు గిమాజాలు అని ఇవన్నీ మాట్లాడుతూ? ఇప్పుడు నువ్వు నువ్వు నిలబడ్డ కారు, నీ అమ్మ పూకు వీళ్ళంతా కూడా ఏంటంటే తెలుసారా?
అవసరమా? చూస్తున్నారు కదా ఎంత భయంకరమైనటువంటి మాటలంటే, ఇలా మాట్లాడుతుంటే ఒక ఒక సేవకుడిని, క్రైస్తవుల పక్షమున పోరాడుతున్నటువంటి ఒక వ్యక్తిని ఎంత వేదన ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది. అమ్మని భార్యని తిడుతుంటే. వీడి నంబర్ చెప్తాను, మీరు వీలైతే నోట్ డౌన్ చేసుకోండి. ఈ number eight four nine eight nine four eight double nine five, eight four nine eight nine four eight double nine five. వీడి పేరు మనకు తెలీదు. మరొకసారి చెప్తాను number eight four nine eight nine four eight double nine five. కంటిన్యూస్గా మూడు వాయిస్ మెసేజ్లు పెట్టారు, మీకు వినిపించింది ఒకటి మాత్రమే, ఇంకా రెండు ఉన్నాయి. ఇవి వినటానికి కూడా మనసు రావటం లేదు, బీపీ అన్నీ పెరిగిపోతున్నాయి, అంత భయంకరమైన కాల్స్ వస్తున్నాయి.
మనసు రావట్లేదు.
సరే, అజయ్ని అడిగి తెలుసుకుందాం అసలు ఏం మాట్లాడాడు, ఏం తప్పు చేశాడు, ఏ క్రైమ్ చేశాడు వాళ్ళు అలా మాట్లాడటానికి అడుగుదాం. మరి దానికి ఏమన్నా పరిష్కారం చూద్దాం, మాట్లాడదాం. చెప్పు అజయ్, అసలు ఎందుకు వీళ్ళందరూ నిన్ను టార్గెట్ చేశారు లాస్ట్ త్రీ డేస్ నుంచి?
సుమారు ఇరవై ఐదు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో గోదావరిఖని అనే ఒక ప్రాంతంలో బెల్లంపల్లికి సంబంధించినటువంటి ఒక కుర్రాడు యేసుక్రీస్తు ప్రభువుకు సంబంధించిన కరపత్రాలు కొన్ని పంచుతుంటే ఒక పది మంది హిందుత్వవాదులు అతన్ని పట్టుకొని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ముక్కు నేలకు రాపించి చేతిలో ఉన్న బైబిళ్ళు చింపేసి కరపత్రాలు చింపి అతనికి బలవంతంగా బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని కేకలు పెట్టించి నోటుకొచ్చిన బూతులు తిట్టి పంపించారు. ఆ బస్టాండ్లో మీరు ఏకంగా సువార్త ప్రకటించి వచ్చారు వెళ్ళి ఆ బస్టాండ్లో.
అవును,
ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఏమన్నానంటే, సహజంగా హిందువులు బొట్టు పెట్టుకుంటారు, స్త్రీలు బొట్టు పెట్టుకుంటారు. మన క్రైస్తవ స్త్రీలను చూసినప్పుడు వాళ్ళు ఏమంటుంటారంటే, కొంతమంది హిందుత్వవాదులు, భర్త చచ్చిపోయాడా,
అవును
ముండమోసిన దానిలాగా ఉన్నావు, వెధవరాల్లాగా ఉన్నావు, బొట్టు లేకుండా తిరుగుతున్నావు అని అంటారు.
అంటారు,
సహజంగా వాళ్ళు చాలా మందిని అన్నారు, చాలా మందిని అంటారు. బొట్టు లేకుండా మనోళ్ళు ఎదురుపడగానే విధవరాల్ని చూసినట్లుగా చూస్తుంటారు వాళ్ళు. ఆ సమయంలో నేను ఏమడిగానంటే, ఇప్పుడు స్త్రీలు మీరు బొట్లు పెట్టుకుంటున్నారు అని అంటే పుణ్య స్త్రీలు, భర్త ఉన్నటువంటి స్త్రీలు అని అర్థం. మరి మా మగాళ్ళకి బొట్లు ఎందుకు పెడుతున్నారా? మరి బొట్టు పెడుతున్నారు అంటే మగాళ్ళకు కూడా ఎవరైనా భర్తలు ఉంటారా అని అడిగాను నేను.
ఇప్పుడు ఒకటి, నువ్వు మగాళ్ళకి బొట్టు ఎందుకు పెడుతున్నారు, మా మగాళ్ళకి బొట్టు ఎందుకు పెడుతున్నారు అన్నావా?
అవును అవును, మా మగాళ్ళకి బొట్లు ఎందుకు పెడుతున్నారు అన్నాను.
హిందువుల మగవాళ్ళ బొట్టు గురించి తప్పుగా మాట్లాడు.
లేదు లేదు, దాని గురించి కాదు. బొట్టుగా నామాలు పెట్టుకోమనండి, అడ్డనామాలు పెట్టుకోండి, పంగనామాలు పెట్టుకోండి, నిలువు నామాలు పెట్టుకోండి, నాకెందుకు,
ఓకే,
నాకు సంబంధం లేని విషయం. నేను ఏమడిగానంటే, మా వాళ్ళకి బొట్లు ఎందుకు పెడుతున్నారు మగాళ్ళకి? స్త్రీలకు బొట్టు పెడితే భర్త ఉన్నాడు, లేకపోతే భర్త లేడననే మీరు, మరి మగాళ్ళకి ఎవరు భర్త అని అడిగాను నేను. దాన్ని ఏం చేశారంటే, నలభై నిమిషాలు ఉన్న వీడియోలో పది సెకండ్లు మాత్రమే కట్ చేసి, పది సెకండ్లు కూడా లేదు, ఏడో ఎనిమిదో సెకండ్లు ఉంది, ఏడో ఎనిమిదో సెకండ్లు కట్ చేసి ఒక అక్కని తీసుకొచ్చారు. అక్క రెండు బొట్లు పెట్టుకుంది. మీకు బొట్టు ఎందుకు పెట్టుకోవాలో మేము చెప్పం ఉంది. నేను అడగలే, నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎన్ని బొట్లైనా పెట్టుకోవచ్చు. ఆ టైంలో వీడి మీద కేసులు పెట్టండి, లీగల్గా యాక్షన్ తీసుకోండి, నువ్వెందుకు పెట్టట్లేదు అని అడిగితే నాకు చేత కాదు, నాకు తెలియదు, ఇట్లాంటి పెద్దోళ్ళందరూ కేసులు పెట్టండి అని అన్నారు. అదే టైంలో ఖమ్మానికి సంబంధించిన నల్లమల రంజిత్ అనే ఒక వ్యక్తి, అతను తెలుగుదేశం పార్టీ నాయకుడు, కులానికి అతను కమ్మతను.
అవును
అతనికి ఒక హోటల్ ఉంది గట్టయ్య సెంటర్లో, ఇక్కడ ఖమ్మంలో గట్టయ్య సెంటర్ ఉంది, అక్కడ హోటల్ ఉంటుంది, చౌదరి హోటల్, హోటల్ పేరు చౌదరి అని విపరీతమైనటువంటి తెలుగుదేశం అభిమాని బాలకృష్ణ వెనక్కి తిరుగుతాడు.
ఖమ్మం. ఓకే,
ఆ ఇంట్లో ఏమన్నా ఫంక్షన్లు ఉంటే వెళ్ళడం రావడం, ఆ ఫోటోలు హోటల్లో పెట్టుకోవడం. ఇతనికి ఖమ్మం బాలయ్య అనే ఒక ఇన్స్టా ఉంది, ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్. ఓకే,
అందులో ఏకంగా ఆవిడేమని చెప్పిందంటే, మన మగాళ్ళందరినీ ఆడంగిలోళ్ళు అంటున్నాడు వాడు, వాడిని మీరు వదలకండి అని చెప్పింది ఆవిడ. ఇక బాలకృష్ణ మూవీస్ బాగా చూస్తాడు అనుకుంటా. అసలు ఆ వీడియోలో అతను ఏం మాట్లాడాడు, ఏ సందర్భంలో అది అన్నాడు అన్న విషయాలు నేను పట్టించుకోలేదు. డైరెక్ట్గా నా వీడియో ఒకటి తీశాడు, ఇన్స్టాగ్రామ్లో పెట్టి నోటికొచ్చినట్లుగా మాట్లాడి నా నంబర్ ట్రోల్ చేశాడు.
అతనితో కొంతమంది మాట్లాడారు. మాట్లాడితే అతను ఏమన్నాడంటే, నాకే ఆశ్చర్యం అనిపించింది, అజయ్ బాబు ఇల్లు బల్లేపల్లిలో ఉంటుంది, వాడి ఇంటి దగ్గరికి ఇద్దరు మనుషులను పంపించాను, వాడి ఇంటి దగ్గర లేడు, దొరుకుంటే ఆ రోజే వాడి సంగతి తేలిపోయేది, మేము వదలం, మేము ఒక గ్రూప్ తయారవుతున్నాం, వాడి సంగతి తెలుస్తాం అని అన్నాడు.
కేవలం ఆ ఏడు సెకండ్లు పది సెకండ్లు కట్ చేసి ఇప్పుడు కాల్స్ అన్నీ రావటానికి అదేనా కారణం?
ఆ ఏడు సెకండ్ల బిట్, ఆ ఏడు సెకండ్ల బిట్, అదే బిట్.
అదే.
దాన్ని దాన్ని ఏం చేశారంటే, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు, నారా లోకేష్ ఉంటారు కదా, వాళ్ళ తర్వాత వాళ్ళ కులాలకు సంబంధించిన ఉన్నోళ్ళందరూ కూడా కొన్ని వాట్సాప్ గ్రూపులు ఉన్నాయట వీళ్ళకి.
ఓకే.
వాళ్ళు సర్క్యులేట్ చేశారు దాన్ని. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి బంధువులకు సంబంధించిన గ్రూపుల్లో నుంచి వాళ్ళ నాయకుల గ్రూపుల్లోనికి వచ్చింది, నాయకుల గ్రూపుల నుంచి అభిమానుల గ్రూపుల్లోనికి వచ్చింది. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో టీడీపీ కార్యకర్తలు విపరీతంగా దీన్ని షేర్ చేశారు. షేర్ చేసిన వాళ్ళ నెంబర్ చూడడం, ఫోన్ చేయడం, మా అమ్మని తిట్టడం, మా ఆవిడని తిట్టడం, నా బిడ్డను తిట్టడం. అరే అది కాదురా నాయనా, నేను ఆ ఉద్దేశంతో అనలేదన్నా వినడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు.
ఇంటెన్షన్ వేరే.
ఇండక్షన్ వేరు. నన్ను తిట్టాలి, అవకాశం దొరికింది, మళ్ళీ ఇలాంటి అవకాశం దొరికిందా? పోనీ ఆ వీడియోలో హిందూ అనే పదం వాడానా ఎక్కడైనా? లేదు. హిందూ మగాళ్ళు అన్నానా? లేదు. నీ మతం పేరు వాళ్ళ, నీ కులం పేరు వాళ్ళ, నీ వ్యక్తి పేరు వాళ్ళ, బొట్టు అన్న టాపిక్తో మా వాళ్ళకి మగాళ్ళకి ఎందుకు పెడుతున్నారు అని అడిగాను. అందులో నేను మాట్లాడిన మాటలు మిస్టేక్ ఏదైనా ఉంటే కొడకల్లారా అని నేను అనుండకూడదు, క్షమించండి నన్ను, నేను ఆ మాట అని ఉండకూడదు.
ఓకే, ఒక మాట లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఇప్పుడు అజయ్ చెప్పిన మాట విన్నారు కదా, కొడకల్లారా అనే మాట అనుండకూడదు. ఇప్పుడు భయపడి కాదు, అర్థం చేసుకోండి, భయపడి ఆయన అని ఉండకూడదు అనట్లా, సంస్కారం. మాకు బైబిల్ అడ్డొస్తుంది, మా దేవుడు మాకు అడ్డొస్తాడు, మా సంస్కారం మాకు అడ్డొస్తుంది కాబట్టి అనుండకూడదు. నేను కూడా చాలా సందర్భాల్లో వేదికల మీద మన సిపిఎఫ్ సిఎండిఎఫ్ మీటింగ్స్ జరుగుతున్నప్పుడు నేను కూడా ఫ్లోలో కొన్ని మాటలు మాట్లాడుతుంటాను, ఆడంగి వెధవలని అలా అలా ఇలా మాట్లాడుతుంటాను. ఆ మాట్లాడిన తర్వాత నేను రియలైజ్ అవుతాను అలా అనుండకూడదు కదా. కొన్ని ఫ్లోలో వచ్చేస్తుంటాయి, దాన్ని మేము వెంటనే రైట్ చేసుకునే కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఇక మీదట నేను ఒకటే చెప్తున్నాను, నా తరపున అజయ్ తరపున కూడా, ఇక మీదట మా ప్రసంగాల్లో, మా ప్రస్తావనలో, మా వ్యాఖ్యల్లో ఏ సభలోనైనా ఏ లైవ్లో అయినా సరే మేము అసభ్యకరమైనటువంటి పదజాలను వాడం. ఇక మీదట మా ప్రసంగాల్లో అసభ్యకరమైన నా కొడకల్లారని కావచ్చు, లేదంటే ఆడంగి వాళ్ళని కావచ్చు, ఇక ఇతరేతర అసభ్యకరమైన వ్యాఖ్యల్ని మేము వాడమని లైవ్లో ఈ వీడియో ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము.
అవును,
అజయ్ క్లియర్గా చెప్తున్నాడు, ఒక క్రైస్తవుడికి బొట్టు పెడితే ఈయన కోపం వచ్చి మాట్లాడాడు. నేను అందుకే ఈరోజు ఒక వీడియో చేశాను. ఆ కోపంలో మాట్లాడిన మాటల్లో కొడకల్లారన్న పదం కూడా వాడాడు. వీళ్ళు బొట్టు పెట్టారు, హిందువులు బొట్టు పెట్టారు అనుకున్నట్టుగా వీళ్ళకి వీళ్ళు క్రియేట్ చేసుకొని వీళ్ళు ఎంత రచ్చ చేస్తున్నారు చూసారా. నేను ఎందుకంటున్నానంటే హైందవులలో ఉన్న ఆ యూనిటీ మన క్రైస్తవుల్లో ఉందా? ఒక సేవకుడు ఒక క్రైస్తవుడికి పది మంది కలిసి బొట్టు పెట్టించి నేల ముక్కుని ముక్కుని నేలకు రాపించి అంత గందరగోళం చేసి అవమానపరిస్తే క్రైస్తవులు ఏదో కొంతమంది సేవకులు పోరాడారు తప్ప అందరూ బయటకు వచ్చి వీడియోలలో కానీ లేదంటే ఒక మెసేజ్ రూపంలో కానీ ఎక్కడైనా మాట్లాడాము మనము?
ఏసీ ఆపమ్మ.
మనకు యూనిటీ లేదు. హైందవులకి యూనిటీ ఉంది, ముస్లిమ్స్ యూనిటీ ఉంది, క్రైస్తవులకి యూనిటీ లేదు. సో ఏదేమైనా సరే ఈరోజు అజయ్ మాట్లాడినటువంటి ఆ మాటలో హైందవుల్ని ఉద్దేశించి కాదు, అర్థం చేసుకోండి. హైందవ మగాళ్ళని ఉద్దేశించి కాదు. క్రైస్తవ మగాడికి బొట్టు పెడితే మగాళ్ళకి బొట్టెందుకు పెడతారా అన్నటువంటి మాటను వాడారు. దయతో అర్థం చేసుకొని, నేను ఉదయం కూడా చెప్పాను, ఇప్పుడు అజయ్ తన నోటితో తనే చెప్పాడు. దయచేసి ఆ వీడియో ఇంకా ఎక్కడ ట్రోల్ చేయకండి. ఆ కంటెంట్ వేరు, కాంటెక్స్ట్ వేరు, మాట్లాడిన సందర్భం వేరు. ఏడు సెకండ్లు పది సెకండ్లు ముక్కని పెట్టుకొని దాన్ని వైరల్ చేసి ఫోన్లు చేసి లకారాలు మకారాలు వాడితే మర్యాద ఉండదు ఎవడికి కూడా. మరలా చెప్తున్నాను, ఇంకా కంటిన్యూస్గా కాల్స్ కానీ ఇవన్నీ వస్తే మీకే భవిష్యత్తు లేకుండా పోతుంది. లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, ఎఫ్ఐఆర్లు కట్టించాల్సి వస్తుంది. ఎందుకు అనవసరంగా నోటి దూలతో జైళ్ళకి వెళ్తారు, స్టేషన్లకు వెళ్తారు, ఎఫ్ఐఆర్లు కట్టించుకుంటారు. చూస్తున్నాం. ఇక మీదటైనా ఆపండి. ఇక రేపటి నుంచి అజయ్ బాబుకి ఎలాంటి కాల్స్ కానీ వ్యతిరేకమైన లేదంటే వ్యతిరేక పదజాలను వాడైనా అలాంటి కాల్స్ వస్తే మేము ఊరుకుండేది లేదు. అయ్యింది, అయిపోయింది, వదిలేసేయండి. సో ఇక నెక్స్ట్ కమింగ్ పాయింట్కి వస్తే అజయ్, ఇప్పుడు నేను ఒక మాట అంటే చాలామందిలో ఉన్నటువంటి ఒక డౌట్ నీ మీద నా మీద ఇద్దరి మీద. ఇప్పుడు ఈ మీటింగ్స్ పెడుతున్నాం కదా కంటిన్యూస్గా, అసలు ఎందుకు పెడుతున్నాం? ఇప్పుడు మనకు తెలుసు, అంటే మన క్రైస్తవుల్లో కొంతమందికి ఉన్నటువంటి డౌట్, మీరు మీటింగ్స్ పెట్టి ఏం సాధించాలనుకుంటున్నారు? ఇవి గాస్పల్ మీటింగ్స్ కాదు కదా, క్రైస్తవ మెగా కాన్ఫరెన్స్లు పెడుతున్నాం. ఎందుకు పెడుతున్నారు? అసలు మీ ఇంటెన్షన్ ఏంటి? What's your agenda for that meetings అని అడుగుతున్నారు. వాళ్ళకి మన ఆన్సర్ ఏంటి?
క్రైస్తవ చరిత్ర మొత్తంలో కూడా సువార్త సభలు జరిగినాయి తప్ప చైతన్య సభలు ఎప్పుడూ జరగల,
అవును, ఇప్పటివరకు జరగలేదు.
ఎప్పుడూ వరకు లేదు. క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్ల పేరుతో జిల్లా కేంద్రాల్లో ఇప్పుడు చైతన్య సభలు జరుగుతున్నాయి.
ఓకే,
ఆర్ఎస్ఎస్ని ఏర్పాటు చేసి వంద సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ప్రజాస్వామ్య దేశంగా ఉండే భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చాలడానికి వాళ్ళు కావాల్సిన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. నేను చెప్తే నమ్మకండి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జరగబోయే ప్రమాదం గురించి వీడియో చేసి చెప్పాడు.
అవును, నేను కూడా చూశాను.
చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి అని.
అవును, హిందూ దేశంగా మార్చేయబోతున్నారు.
దీన్ని హిందూ దేశంగా మారుస్తారు, వాళ్ళు అనుకున్నవన్నీ చేశారు. ఇప్పుడు అధిక భాగం వాళ్ళకి ఎంపీ సీట్లు వస్తే దీన్ని హిందూ దేశంగా అనౌన్స్ చేస్తారు. హిందూ దేశంగా అనౌన్స్ చేయడం అంటే క్రైస్తవులకి ముస్లింలకి ఇక్కడ ఓటు హక్కు ఉండదు అని చెబుతున్నారు.
ఓకే.
క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి ఓటు హక్కు లేకపోవడం అంటే భారతదేశంలో బతికే వాళ్ళందరికీ ఓటు హక్కు ఎవరు, ఈ దేశ పౌరులకి మాత్రమే ఓటు హక్కు ఇస్తారు. ఓటు హక్కు రద్దు చేయడం అంటే పౌరస సచ్చినోడితో సమానమే, వాడికి పౌరసత్వం లేనట్టే, అడగకూడదు అనమాట.
అంటే బతికున్నా చచ్చినోడితో సమానం ఇక. ఓకే.
రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఉన్నాయని చెప్పకూడదు, చట్టాలు ఉన్నాయని చెప్పకూడదు, నేను వచ్చి ఓటేస్తా అనకూడదు, ఇవేం చెప్పకూడదు. అంత భయంకరమైన ప్రమాదం క్రైస్తవులకు ముస్లింలకు ఎదురుగా పోతా ఉంది రాబోయే రోజుల్లో.
ఓకే.
తెలంగాణ ఆంధ్ర ప్రాంతాల్లో, ఆంధ్రాలో సుమారు కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళు అనుకుంటున్నట్లుగా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కాదు. అనధికారిక లెక్కల ప్రకారంగా తెలంగాణ ఆంధ్రాలో ఒక కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. తెలంగాణలో సుమారు అరవై నుంచి ఎనభై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవులు అంటే మాలమాదిగలు మాత్రమే కాదు, అన్ని కులాల వాళ్ళు ఇవాళ క్రిస్టియానిటీలో ఉన్నారు. ఈవెన్ ముస్లిం సహోదరులు కూడా క్రైస్తవంలో ఉన్నారు. వాళ్ళు
సంఘానికి వెళ్ళే ప్రతి ఒక్కరు క్రైస్తవుడే.
క్రైస్తవుడే. ఇవాళ రహస్య క్రైస్తవులు కూడా భారీ ఎత్తున ఉన్నారు, ఆయన సానుభూతి పరులు. వీళ్ళందరూ కూడా ఒక ఓటు బ్యాంక్గా మారితే సుమారు రెండు కోట్ల నలభై లక్షల మంది ఓట్లు అవుతాయి ఆంధ్ర తెలంగాణలో. ఇంత బలం ఉండి కూడా మన బతుకు బీసీ బతుకులాగుంది. బీసీ బతుకు అని నేను ఎందుకంటున్నానంటే నేను ఒక బీసీని కాబట్టి చెప్తున్నాను. బీసీ ఉద్యమాల్లో పనిచేశాను. రాష్ట్రాల్లో ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి, ఎస్సీలకి నియోజకవర్గాలు. అక్కడ ఎస్సీలు ఎవరైనా పోటీ చేయొచ్చు, ఇంకో కులపోడు ఎస్టీ కానీ బీసీ కానీ ఓసీ కానీ రాకూడదు.
అవును
ఎస్టీలకి రిజర్వ్డ్ ఉంటాయి, అక్కడ కేవలం కోయలంబాడి నాయకుళ్ళే పోటీ చేయాలి.
అవును అవును.
ఇక మిగతావి జనరల్, అక్కడ కమ్మారెడ్డి వెలమలు పోటీ చేస్తారు. దేశ జనాభాలో సగభాగం ఉన్న బీసీలకి ఒక్క నియోజకవర్గం లేదు. ఇప్పుడు మనం ఖమ్మంలో ఉన్నాం కదా, ఈ ఖమ్మం చరిత్రలో ఇంతవరకు ఉమ్మడి ఖమ్మంలో ఒక ఎమ్మెల్యే బీసీ కాల.
ఓకే.
నేను అందుకే బీసీ బతుకు అవుతుంది క్రైస్తవులు బతుకు అంటున్నాను. అంటే మన తరపున మాట్లాడడానికి మనకు ఒక్క ఎమ్మెల్యే లేడు, రెండు కోట్ల నలభై లక్షల ఓట్లుండి. మన తరపున మాట్లాడడానికి మనకు ఒక్క ఎంపీ లేడు. ఎమ్మెల్యేలు ఎంపీలు.